హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to taste in tradition. చాలా రోజులు అయిపోయింది కదా లెంతీ వీడియో పోస్ట్ చేసి. ఈ రోజైతే ఏబీసీ జ్యూస్తో హల్వా చేశాను. టేస్ట్ చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కూడా. పిల్లలు అసలు జ్యూస్ ఇస్తే తాగటం లేదని ఈ విధంగా ట్రై చేశాను. ముందుగా ఒక బీట్రూట్, రెండు యాపిల్, ఒక క్యారెట్ తీసుకొని పీల్ ఆఫ్ చేసేసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మిక్సీ జార్లో ఈ ముక్కలన్నిటినీ కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జ్యూస్ని స్ట్రైనర్లో వేసేసుకొని మరొక గ్లాస్ వాటర్ని వేసేసుకొని జ్యూస్ని అంతటినీ కూడా వడకట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ జ్యూస్ అంతటినీ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్ మీదే పది నిమిషాల పాటు పచ్చి వాసన పోయేంత వరకు మరిగించుకోవాలి. ఈలోపు ఒక గిన్నె తీసుకొని అందులోనే అరకప్పు కార్న్ఫ్లోర్, ఒక కప్పు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాలకి మనకి జ్యూస్ అనేది పచ్చి వాసన పోతుంది, రెడీ అవుతుంది. అప్పుడు ఇందులోనే అరచెక్క నిమ్మరసం కలుపుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల మనకి ఆ బీట్రూట్ ఏదైతే స్మెల్ ఉంటుందో దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. తర్వాత ఇందులోనే అరకప్పు బెల్లం కూడా వేసేసి బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కరిగిపోయాక ఇందులో మనం ఇంతకు ముందు రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్సర్ని వేసేసి ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. సిమ్ములోనే మరొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు పావు టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. పది నిమిషాలకి ఈ విధంగా దగ్గరగా అవుతుంది. అప్పుడు ఇందులోనే మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇది ఏ స్టేజ్లోకి రావాలంటే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది అవ్వడానికి మరొక ఎనిమిది నిమిషాల టైం పడుతుంది. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ దగ్గరగా అయినప్పుడు స్టవ్ అనేది ఆపేసి నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి హల్వా అంతటినీ కూడా వేసేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకుంటే ఏబీసీ హల్వా రెడీ. చాలా సింపుల్ అండి. పిల్లలకి జ్యూస్ ఇస్తే తాగరు కాబట్టి ఈ విధంగా చేసేస్తే చాలా బాగుంటుంది. ఇది మనకి ఒక టూ టు త్రీ డేస్ వరకు స్టోర్ కూడా ఉంటుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా బాగుంటుంది. ఒక విధంగా చెప్పాలంటే జామ్ ఫ్లేవర్లో ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.